సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి భౌతిక కాయానికి రాజకీయ ప్రముఖులు, పార్టీ ముఖ్య నేతలు, కార్యకర్తలు నివాళులర్పిస్తున్నారు. ఢిల్లీలోని సీతారాం ఏచూరి భౌతిక కాయాన్ని పార్టీ కేంద్ర కార్యాలయం ఏకేజీ భవన్లో ఉంచారు. కాంగ్రెస్ పార్టీ అగ్రనేత సోనియా గాంధీ, కేరళ సీఎం పినరయి విజయన్ సహా నేతలు, అధికార కార్యకర్తలు భారీగా పార్టీ కార్యాలయానికి చేరుకుని అంజలి ఘటించారు. ఏచూరి పార్థివ దేహాన్ని కడసారి చూసేందుకు అభిమానులు భారీగా తరలివస్తున్నారు. మధ్యాహ్నం 3 గంటల వరకు అక్కడే భౌతిక కాయాన్ని ఉంచుతారు. ఆ తర్వాత ఏచూరి పార్థివ దేహాన్ని ఎయిమ్స్ కు తరలిస్తారు. భౌతిక కాయాన్ని ఎయిమ్స్ ఆసుపత్రికి అప్పగిస్తారు.
ఆయన కోరుకున్న ప్రకారం, అలాగే పార్టీ యొక్క సాంప్రదాయం ప్రకారం ఆయన శరీరాన్ని, పార్థివ శరీరాన్ని ఎయిమ్స్ ఆసుపత్రికి డొనేట్ చేయడం జరిగింది. సాయంత్రం 3 గంటలకి శరీరాన్ని తీసుకెళ్లి ఆసుపత్రిలో అప్పగించడం జరుగుద్ది. ఆఖరి గడియల్లో కూడా శరీరం వృధా పోకూడదు, ప్రజాసేవకి ప్రజలకి ఉపయోగపడాలని చెప్పేసి తలంపుతోటే ఆయన శరీరాన్ని దానం చేశారు. కుటుంబ సభ్యులు ఒప్పుకున్నారు. అటువంటి ఒక గొప్ప నాయకుడిని ఈరోజు దేశం కోల్పోయింది.
తెలంగాణ రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు కూడా ప్రత్యేకంగా పర్యటించారు. వారు లేని లోటు మొత్తం భారతదేశ కమ్యూనిస్ట్ ఉద్యమానికే కాదు, భారత ప్రజలకే కాదు, ఆ విధంగా తెలంగాణ రాష్ట్రానికి కూడా నష్టం జరుగుతుందని చెప్పి మేము భావిస్తున్నాం. ఏమైనా వారి మరణం నుంచి మేము వారి ఆశయాన్ని లక్ష్యంగా తీసుకుని ముందుకు సాగుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరోసారి జోహార్లు తెలియజేస్తాం.
మేధావి, పార్టీలకు అతీతంగా అందరం గౌరవించగల వ్యక్తిత్వం, సమున్నతమైన వ్యక్తిత్వం ఉన్న ఒక మహనీయుణ్ణి దేశం కోల్పోవడం చాలా బాధాకరం. ఈరోజు వామపక్ష ఉద్యమాలకే కాదు, యావత్ భారతీయ సమాజానికి తీరని లోటుగా భావిస్తున్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, మా పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి తరఫున సీతారాం ఏచూరి గారికి రిచ్ ట్రిబ్యూట్స్ పే చేయడమైనటువంటిది. ఈరోజు ఆయన అన్వేవరింగ్ ఫైట్ ఏదైతే ఉందో for poor and downtrodden ఇష్యూస్కి సంబంధించి ఆయన ఫైట్ చేసినటువంటి విధానం, తీరు ప్రజలు ఎన్నటికీ కూడా మరిచిపోరు. ప్రతి ఒక్కరిని కూడా భారతదేశంలో అది ఇన్స్పైర్ చేస్తుంది అన్నటువంటి విషయంలో ఎటువంటి సందేహం లేదని నేను చెప్తా ఉన్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, మా పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి తరఫున సీతారాం ఏచూరి గారికి రిచ్ ట్రిబ్యూట్స్ పే చేయడమైనటువంటిది. ఈరోజు ఆయన అన్వేవరింగ్ ఫైట్ ఏదైతే ఉందో for poor and downtrodden ఇష్యూస్కి సంబంధించి ఆయన ఫైట్ చేసినటువంటి విధానం, తీరు ప్రజలు ఎన్నటికీ కూడా మరిచిపోరు. ప్రతి ఒక్కరిని కూడా భారతదేశంలో అది ఇన్స్పైర్ చేస్తుంది అన్నటువంటి విషయంలో ఎటువంటి సందేహం లేదని నేను చెప్తా.